అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం ఒక చుక్క నూనె వాడకుండా, పెరుగును కూడా వాడకుండా సింపుల్గా టేస్టీగా ఎంతో రుచిగా ఉండే చికెన్ ఫ్రైని రెడీ చేసుకుందామండి. చికెన్ అంటే అందరు ఇష్టపడతారు కదండి, కానీ ఎక్కువ ఆయిల్ లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను హాఫ్ కిలో చికెన్ని తీసుకున్నానండి. శుభ్రం చేసుకున్న చికెన్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకుని ఈ ఉప్పు కారాలు చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న చికెన్ని కనీసం ఒక 10 నిమిషాల పాటైనా పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ ఫ్రైలో ఆయిల్ వేయకుండా, పెరుగు వేయకుండా ఈ ఫ్రైని ఎలా చేస్తానా అని చూస్తున్నారా అండి? ఇందులో మనం వాడే స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొబ్బరి పాలండి. ఒక చెక్క కొబ్బరి ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకుని వడబోసుకుని ఇలా చిక్కగా కొబ్బరి పాలను తీసుకున్నానండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో మనం ఉప్పు కారం పట్టించిన చికెన్ని వేసుకోవాలి. చికెన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం సిద్ధపరచుకున్న కొబ్బరి పాలను వేసుకోవాలి. హాఫ్ కిలో చికెన్కి అరకప్పు చిక్కటి కొబ్బరి పాలు సరిపోతాయండి. ఈ కొబ్బరి పాలలో చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చికెన్ అడుగంటకుండా కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. దీన్ని తీసుకోవడం చాలా మంచిది. కానీ ఇది ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయవలసి వస్తుందని దీన్ని అవాయిడ్ చేస్తారు. అందుకే ఇలా కొబ్బరి పాలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఇలా కొబ్బరి పాలలో ఫ్రై చేయడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి రెండూ ఉంటాయండి. కొబ్బరి పాలు పూర్తిగా ఇంకేంత వరకు చికెన్ని కలుపుతూనే ఇలా ఉడికించుకోవాలి. చికెన్ సగం కుక్ అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని, కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చికెన్ ఫ్రైలో కరివేపాకు చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రైలో టమాటాని యాడ్ చేయొద్దండి. టమాటాని యాడ్ చేస్తే మనం వేసుకున్న ఈ కొబ్బరి పాలు కదా, చికెన్ ఫ్రై స్వీట్గా అనిపిస్తుంది. నేను చికెన్ని స్కిన్తో తీసుకోవడం వల్ల చికెన్ ఉడికే కొద్దీ మీకు ఆయిల్ కనిపిస్తుందండి.
మనం వేసుకున్న కొబ్బరి పాలు, చికెన్ నుంచి వస్తున్న వాటరు రెండు ఇంకిపోయేంత వరకు, చికెన్ పూర్తిగా డ్రై అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. మీరు స్కిన్లెస్ చికెన్ కూడా తీసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చండి. చికెన్ ఇలా కొద్ది గ్రేవీగా ఉన్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న చికెన్ని ఇందులోని గ్రేవీ ఏమీ లేకుండా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్ది గ్రేవీగా ఉన్నప్పుడు ఈ చికెన్ ఫ్రైని మీరు రోటీ చపాతీల్లో కూడా ఉపయోగించుకోవచ్చండి. పూర్తిగా డ్రైగా ఫ్రై చేసుకుంటే ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చివరగా ఇందులో కొత్తిమీరను చల్లుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఒక చుక్క నూనె వాడకుండా, పెరుగు వాడకుండా సింపుల్గా టేస్టీగా మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో హెల్దీ అయిన ఈ చికెన్ ఫ్రైని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.